ఒక బెగ్గరు వచ్చి బిచ్చం అడుక్కుంటుంది. ఆ సీన్ అయితే గుండె జల్లు అంటుంది. Hi friends, welcome to Kasula Sankar movie webs. Friends, Kishkindhapuri Bellamkonda Srinivas, Anupama Parameswaran hero హీరోలుగా నటించిన లేటెస్ట్ హర్రర్ థ్రిల్లర్ కిష్కిందపురి. ఈ మూవీ ఎలా ఉంది అంటే ఇది పడింది ఫ్రెండ్స్. నిజంగా కొన్ని కొన్ని షాట్స్ అయితే గుండె జల్లు అనిపించింది. ముఖ్యంగా ఈ సినిమాలో స్క్రీన్ ప్లే గురించి చెప్పుకోవాలి. స్క్రీన్ ప్లే ఎంత గ్రిప్పింగ్ ఉందంటే సినిమా స్టార్ట్ అయినప్పటి నుంచి ఎండ్ కార్డు పడేంత వరకు పరిగెడుతూనే ఉంటుంది. ఎక్కడ మనం తల కూడా తిప్పుకోలేం. అంత ఇంట్రెస్టింగ్ గా scene by scene, scene by scene రాసుకున్నారు. చాలా అంటే చాలా బాగుంది. అదేదో సినిమాలో చెప్తారు కదా, ఊపిరి పీల్చుకోవడానికి కూడా టైం ఇరా అన్నట్టుగా ఈ సినిమాలో మనకి బ్రీత్ తీసుకోవడానికి కూడా టైం ఉండదు. అంత ఇంట్రెస్టింగ్ గా సినిమాని తీసుకెళ్లారు. ఈ విషయంలో డైరెక్టర్ అయితే సూపర్ సక్సెస్ అయ్యాడని చెప్పాలి. సినిమాలో ఫస్ట్ హాఫ్ అంతా హర్రర్, కామెడీ, థ్రిల్లింగ్ ఈ మూడు మిక్స్ చేసుకుంటూ తీసుకెళ్లాడు. ఆ మిక్స్ చేసుకుంటూ తీసుకెళ్లి ఇంటర్వెల్ పడేసరికి అప్పుడే ఇంటర్వెల్ వచ్చేసిందా అన్న ఫీలింగ్ వస్తుంది. ఇంకా సెకండ్ హాఫ్ వచ్చేసరికి ఫ్లాష్ బ్యాక్ స్టార్ట్ అవుతుంది, స్టోరీ స్టార్ట్ అవుతుంది. అంటే ఇంకా దెయ్యం అంటే ఆ దెయ్యానికి ఒక ఫ్లాష్ బ్యాక్ ఉంటుంది కదా, అలా స్టోరీలోకి తీసుకెళ్లారు. బట్ ఆ స్టోరీ కూడా చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. అలా స్టోరీ వెళ్తూ ఉంటుంది, సడన్ గా దాంట్లో ట్విస్ట్, స్టోరీ ఇంకోలాగా వెళ్తుంది, మళ్ళీ దాంట్లో ఇంకో ట్విస్ట్, ఇంకో టైప్ స్టోరీ వెళ్తుంది. అలా ట్విస్ట్ మీద ట్విస్ట్, ట్విస్ట్ మీద ట్విస్ట్లు వస్తూ చాలా ఇంట్రెస్ట్గా తీసుకెళ్లాడు. ఓవరాల్ గా సినిమా అయితే చాలా ఇంట్రెస్టింగ్ గా చాలా బాగుంది. దీనిలో భయపడే సీన్లు ఉన్నాయి, భయంతో పాటు ఇంట్రెస్ట్ కలిగించే సీన్లు ఉన్నాయి. ఫస్ట్ హాఫ్ లో మెయిన్ గా ట్రైన్ సీన్ ఒకటి ఉంటుంది. ఒక బెగ్గరు వచ్చి బిచ్చం అడుక్కుంటుంది. ఆ సీన్ అయితే గుండె జల్లు అంటుంది. దాని తర్వాత కన్స్ట్రక్షన్ సీన్ ఒకటి ఉంటుంది, ఎర్ర చీర ఒకటి ఆరేస్తా, కన్స్ట్రక్షన్ సీన్ చాలా భయంగా ఉంటుంది. ఇక బెల్లంకొండ శ్రీనివాస్ ఒక పాపను కాపాడే సీన్ ఉంటుంది, ఆ సీన్ కానీ, రేడియో స్టేషన్ లో వాయిస్ స్టార్ట్ అవుతుంది. ఈ సీన్లంతా చాలా భయంతో ఉంటాయి. అదేవిధంగా సెకండ్ హాఫ్కి వచ్చేసరికి శ్మశానం సీన్ ఒకటి ఉంటుంది. భయంతో పాటు చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది, చాలా థ్రిల్లింగ్ గా ఉంటుంది శ్మశానం సీన్. అదేవిధంగా మళ్ళా హాస్పిటల్ సీన్ ఒకటి ఉంటుంది. దాంట్లో అనుపమ పరమేశ్వరన్ దెయ్యంగా కనిపిస్తుంది. అలా ఒక ఫోజులో ఇలా కూర్చో ఉంటుంది, అటక మీద, ఆ పెట్టగోడ మీద అలా కూర్చొని కొన్ని షాట్స్ ఉన్నాయి. అండ్ హాస్పిటల్ సీన్ కూడా చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఈ విధంగా ఓవరాల్ గా సినిమానంతా చాలా ఇంట్రెస్ట్ గా తీసుకెళ్లారు. బట్ క్లైమాక్స్ మాత్రం అది నాకే నచ్చదో లేకపోతే ఆడియన్స్ కి ఎలాగో నాకు తెలియదు, కానీ ఇలాంటి దెయ్యం సినిమాల్లో, హర్రర్ సినిమాల్లో క్లైమాక్స్ అంతా సస్పెన్స్ రివీల్ అయిన తర్వాత ఒక యాక్షన్ పార్ట్ ఉంటుంది, అది నాకు పెద్దగా నచ్చదు. అంటే సస్పెన్స్ రివీల్ అయిపోయింది కదా ఇంకేముండదులే అని చెప్పి యాక్షన్ పార్ట్ని నేను పెద్దగా ఎంజాయ్ చేయను. బట్ దీంట్లో ఆ క్లైమాక్స్ లో యాక్షన్ పార్ట్ బాగుంటుంది. బెల్లంకొండ శ్రీనివాస్ కూడా లాస్ట్ లో దెయ్యం లాగా మారేది, అలా తనలో తను పోరాడేది ఏదో తీశాడు, బాగా తీశాడు, బాగుంది. బట్ నాకెందుకో ఇలాంటి హర్రర్ మూవీల్లో క్లైమాక్స్ నాకు నచ్చదు కాబట్టి అది పెద్దగా ఎక్కలేదు. అది తప్ప ఓవరాల్ గా సినిమా అయితే సూపర్ అంటే సూపర్.
ఇకపోతే ఆర్టిస్టుల పర్ఫార్మెన్స్కి వస్తే బెల్లంకొండ శ్రీనివాస్ పర్ఫార్మెన్స్ అయితే చాలా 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 బాగుంది. అండ్ లాస్ట్ సినిమా భైరవం వచ్చింది, కానీ దాంట్లో ముగ్గురు యాక్టర్లు ఉన్నారు. దాంట్లో ఈయన పెర్ఫార్మెన్స్ నాకు పెద్దగా ఏం కనిపించలేదు. ఆ నాన్ స్టాప్గా ఏదో మాట్లాడతాడు, ఆ డ్యాన్సు ఇవంతా నాకు పెద్ద ఇంట్రెస్టింగ్ అనిపించలేదు. బట్ దీంట్లో మాత్రం బెల్లంకొండ శ్రీనివాస్ది చాలా అంటే చాలా బాగుంది, సూపర్ పర్ఫార్మెన్స్. దాని తర్వాత అనుపమ పరమేశ్వరన్, తనది ఫస్ట్ అంతా నార్మల్ పర్ఫార్మెన్సే ఉంటుంది. కార్తికేయ 2లో మామూలుగా రెగ్యులర్ పెర్ఫార్మెన్సే కనిపిస్తుంది. బట్ ఒక్కసారి దెయ్యం పట్టిన తర్వాత తను చేసిన యాక్షన్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ముఖ్యంగా దీంట్లో విలన్ క్యారెక్టర్ ఒక అతను చేశాడు, అతని పేరు నాకు ఐడియా లేదు. లియోలో యాక్ట్ చేసిన అతను ఇతనే అనుకుంటా. లియోలో అదేదో అంటాడే, "Chocolate coffee, chocolate coffee, pin number" అని ఒక టైప్ లో మాట్లాడతాడు లియో సినిమాలో, విజయ్ లియో సినిమాలో. అతనే దీనిలో విలన్ అనుకుంటాను. అతని క్యారెక్టర్ అతనో కాదో అతనే అనుకుంటున్నా. అతని క్యారెక్టర్ చాలా అంటే చాలా బాగా చేస్తాడు, ఎక్సలెంట్ గా చేస్తాడు. అండ్ దీంట్లో చాలా రోజుల తర్వాత ప్రేమ కనిపించింది, ప్రేమ క్యారెక్టర్ బాగుంది. ఆది గారి కామెడీ, సుదర్శన్ కామెడీ, మిగతా కామెడీ జోనర్ అంతా కూడా బాగుంది. ఓవరాల్ గా ఆర్టిస్ట్ పర్ఫార్మెన్స్ కూడా చాలా అంటే చాలా బాగుంది భయ్య. ఇంకా బీజిఎం గురించి చెప్పుకోవాలంటే సూపర్ గా ఉంది బీజిఎం. హర్రర్ కి తగ్గట్టు బీజిఎం ఇచ్చాడు. మనకి గూస్ బంప్ వస్తాయి కొన్ని కొన్ని సీన్స్. చాలా అంటే చాలా బాగుంది, బీజిఎం అదిరిపోయింది. యాక్షన్ సీన్స్ అంటే దీంట్లో యాక్షన్ సీన్స్ సీక్వెన్స్ మీద పెద్ద కాన్సన్ట్రేషన్ చేయలే, ఎక్కువ థ్రిల్లింగ్ సీన్సే. దీనిలో థ్రిల్లింగ్ సీన్స్, హర్రర్ సీన్స్ ఎక్కువ, భయపెట్టడం ఎక్కువ, మనల్ని ఒళ్ళు జలదరించే సీన్స్ ఉంటాయి తప్ప యాక్షన్ సీక్వెన్స్ తక్కువే ఉంది. ఓకే, ఇంకా మనం ఫైనల్ గా డైరెక్టర్ గురించి చెప్పుకోవాలంటే డైరెక్టర్ చేయాల్సిన ప్రజెంటేషన్ కరెక్ట్ గా చేశాడు. ఈ విషయంలో సూపర్ సక్సెస్ అయ్యాడు. సినిమా అంటే 2 గంటలే పెట్టాడు, ఎక్కువ పెట్టలే. ఎక్కువ పెడితే ల్యాగ్ సీన్స్ పెడితే బోర్ కొడుతుందని చెప్పి కరెక్ట్ గా 2 గంటలే పెట్టి ఏం చెప్పాలనుకున్నాడో అది పర్ఫెక్ట్ గా చెప్పడం వల్ల సినిమా అయితే ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. సో రాక్షసుడు సినిమా తర్వాత బెల్లంకొండ శ్రీనివాస్కి ఇప్పటి వరకు హిట్ లేదు. దాని తర్వాత ఇది హిట్, 100% ఇది హిట్ సినిమా. ఫైనల్ గా ఈ సినిమాకి రేటింగ్ ఇమ్మంటే 3.5 out of 5. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే please like, share and subscribe. Thank you.